హాయ్ అండి, టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతూనే ఉంటారు. కత్తెర నెల రోజులకు ఒకసారి అయినా సరే కట్ అవ్వకుండా మొరాయిస్తూ ఉంటుంది. పలుచని క్లాత్లు కూడా అసలు కట్ అవ్వదు. కొన్నిసార్లు చిరాకు వచ్చి ఆ బ్లౌజ్ కూడా పాడైపోతుంటుంది. అంటే కటింగ్ సరిగ్గా లేకపోతే స్టిచ్చింగ్ కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదు మనకు. ప్రతిసారి కత్తెర బయటకు తీసుకెళ్లి షార్ప్ చేపించలేనప్పుడు ఇంట్లో ఇన్స్టెంట్గా ఎలా షార్ప్ చేసుకుంటే సరిపోతుంది. ఇది శాండ్ పేపర్ అండి, మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇది చిన్న ముక్క తీసుకుంటే చాలాసార్లు దీంతో సిజర్ అయితే షార్ప్ చేసుకోవచ్చు. ఇక్కడ సిజర్ చూపిస్తున్న వైపు ఫ్లాట్గా ఉంది కదా, వెడల్పుగా ఉంది, అటువైపు షార్ప్ చేయకూడదు. ఇక్కడ వీడియోలో చేపెట్టి చూపిస్తున్నా కదండి, సిజర్ కట్ చేసేటప్పుడు ఏదైతే రెండు కొనలు తగులుతాయో ఆ ప్లేస్లో పైనుంచి శాండ్ పేపర్ పెట్టుకొని ఒకే డైరెక్షన్లో దాన్ని షార్ప్ చేస్తూ ఉండాలి. కొంచెం ఎక్కువసార్లు షార్ప్ చేస్తే అది బాగా షార్ప్ అవుతుంది. అలాగే రెండు వైపులు షార్ప్ చేయాలి. ఇంక సైడ్ వెడల్పుగా ఉంది కదా, అటువైపు ఎక్కువ కాదు, లైట్గా ఇలా షార్ప్ చేసుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల్లో అప్పటికప్పుడుగా మనం కత్తిని అయితే షార్ప్ చేసుకొని బ్లౌజ్ చాలా చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వేరియేషన్ కూడా చూపిస్తాను. షార్ప్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా అసలు పోగులు రాకుండా ఎంత బాగా కట్ అయింది. అంతకు ముందు సారీ చూడండి, పోగులు వచ్చి చిరాకు చిరాకు కట్ అయింది. మీకు ఎప్పుడైనా ఎలాంటి ప్రాబ్లం వస్తే ఒకసారి ట్రై చేయండి.